మంగళగిరిలోని టీడీపీ ప్రధాన కార్యాలయం నందు రవాణా మరియు స్పోర్ట్స్ మినిస్టర్ అయిన మండిపల్లి రాంప్రసాద్ గారిని కలిసి మదనపల్లిలో ఒక మినీ స్టేడియాన్ని వెంటనే నిర్మాణం చేపట్టాలని చెప్పి బహుజన యువసేన బీఓఎస్ ఆధ్వర్యంలో మినిస్టర్ గారిని కోరడం జరిగింది. ఈ సందర్భంగా మనం గమనిస్తే జిల్లా అయిన మదనపల్లిలో చాలా ఎక్కువ శాతం జనాభా కలిగిన మదనపల్లిలో, మరీ ముఖ్యంగా యువత శాతం ఎక్కువ కలిగిన మదనపల్లిలో ఈ రోజుకి ఒక మినీ స్టేడియం కానీ లేక ఒక అన్ని సదుపాయాలు, సౌకర్యాలు, వసతులు కలిగిన పెద్ద మైదానం కానీ లేకపోవడం చాలా దురదృష్టకరం. మనకు విద్యార్థులకు మరియు యువతకు క్రీడలు అనేటివి, అలాగే మైదానం అనేటివి, స్టేడియం అనేటివి చాలా ముఖ్యమైనవి. వారు వాళ్ళ మానసికంగా, శారీరకంగా వాళ్ళు ట్రైన్ అవ్వాలన్నా, ఎంతో నైపుణ్యం కలిగిన క్రీడాకారులు మదనపల్లిలో ఉన్నా కూడా వాళ్ళ నైపుణ్యాన్ని ఇంకా మెరుగుపరుచుకోవాలన్నా, అలాగే వాళ్ళ నైపుణ్యాన్ని బయట పెట్టాలన్నా వాళ్ళకి ఒక ట్రైనింగ్కి కూడా మైదానం అనేది మదనపల్లిలో లేకపోవడం చాలా బాధాకరం. అలాగే మీరు ఎక్కడైనా గమనిస్తే ఉన్న చిన్నపాటి మైదానాలు కూడా అన్ని క్రీడలకి సరిపోవడం లేదు. కావున ఇప్పుడు మదనపల్లిని జిల్లా చేశారు, జనాభా ఎక్కువగా పెరిగింది, యువత ఎంతో పెరిగారు. కావున ఎంతో చరిత్ర కలిగిన మదనపల్లిలో, ఎంతో యువత కలిగిన మదనపల్లిలో, ఎంతో నైపుణ్యం కలిగిన క్రీడాకారులు ఉన్న మదనపల్లిలో వెంటనే మైదానం ఒకటి ఏర్పాటు చేసి దానిలో ఒక మినీ స్టేడియాన్ని నిర్మించాలని చెప్పి ఈ సందర్భంగా కోరడం జరిగింది. మేము అడిగిన కోరికకు వెంటనే మంత్రి గారు సానుకూలంగా స్పందించి వెంటనే సిఫార్సు చేసి.